Hi daddies, good morning. మనం అనుకుని సాధించాం, ఇంకా కొన్ని ఉన్నాయి కూడా చేసేస్తాను. ఈ కంప్లీట్ చేసే వస్తాను. మనకు ఆయనకి విప్పని వీధిలో ప్రపంచ మార్కెట్లో అద్భుతమైనటువంటి శక్తులను దీన్ని కల్పిస్తున్నాను. ఏ కాయిన్కి లేనన్ని, ఏ కాయిన్కి రానన్ని అద్భుతమైనటువంటి బలాన్ని, శక్తుల్ని, అంటే యాడింగ్ పవర్స్ని దీనికి యాడ్ చేస్తున్నాను. అందులో మొదటిది మన క్రిప్టో కాయిన్కి సంబంధించిన అన్ని రెండు లక్ష రెండు కోట్ల కాయిన్స్ మాత్రమే. ఇవన్నింటి తర్వాత అతిపెద్ద కమ్యూనిటీ ఉన్నటువంటి మీ అందరి అండదండల తర్వాత ఇప్పుడు Dubai crypto currency certificate T కాయిన్కి తీసుకునబడింది. అంతా మీ అందరి తాలూకా దీవెనలు, ప్రేమలు, ఆశలు, ఆకాంక్షలతో ఇది సాధించగలిగాం. చాలా సంతోషం. మిగిలినవన్నీ కూడా కంప్లీట్ చేసి చెప్తాను. అలాగే ప్రపంచ దేశాల్లో, ఎన్నో దేశాల్లో దీన్ని ప్రమోట్ చేయడానికి వివిధ మార్గాల్ని ప్రవేశపెడుతున్నాను. దానికి మీరందరి సహాయం, సహకారం, కృషి, మన పట్టుదల, మన ఆశలు, ఆశయాలు అన్ని తీరడానికి కావలసినంత శక్తిని నేను రెడీ చేస్తున్నాను. మీలో ప్రతి ఒక్కరూ ఆ రోజు ఒక ఫోన్ కోసం మీరు ఎంత కృషి చేశారో నాకు తెలుసు. ఆ కృషి మళ్ళీ తీసిరండి. కాయిన్ ఎక్కడికి వెళ్తా, నేను లక్ష అన్నాను కదా, అంత మించి పడిపోతారు మీరు. అప్పుడు సెల్ కోసం మనంతా కృషి చేసాం, ఎంత జాగ్రత్త చేసాం, మళ్ళీ ఇప్పుడు చేద్దాం రండి అంటే సెల్ కాదు, ఇక్కడ నుంచి వర్క్ స్టైలే మారిపోద్ది. కాయిన్ రేట్ ఎక్కడికో వెళ్తుంది. కారు కోసం మనం ఏం చేసాం, ఎంత కృషి చేసాం, అంతకు మించి చేద్దాం. అప్పుడు మీలో ప్రతి ప్రతిభని బయటికి తీసి దానికి విలువ కల్పించి ఆ విలువ ద్వారా దీన్ని మన కాయిన్కి వన్ని తెచ్చే ప్రయత్నంలో నేను ఎన్నో ప్రయోగాలు, ఎన్నో ప్రయత్నాలు, అందులో ఎన్నో విజయాలు చేసుకొస్తున్నాను. ఏ కాయిన్కి లేనన్ని శక్తులు దీనికి పవర్స్ని యాడ్ చేస్తున్నాను. దీని మీద ఎల్లుండు నేను మళ్ళీ మాట్లాడతాను. ఓకే రెడీస్, ఓకే రెడీస్. అలాగే మనం ఇంకొక ముఖ్యమైన ప్రకటన ఏంటంటే, రేపు శుక్రవారం నుంచి శనివారం వరకు రెండు రోజులు, ఆ తర్వాత సోమవారం నుంచి శనివారం వరకు అలా రెండు వారాలు ప్రతిరోజు ఎనిమిది గంటల నుంచి అంటే ఏడున్నరకి అలా స్టార్ట్ చేసేద్దాం. అక్కడే ఇండియాలోనే స్టార్ట్ అయిపోద్ది. జూమ్ స్టార్ట్ చేస్తున్నాం. ఆ జూమ్లో మీరు అందరూ పాల్గొవచ్చు. దాంట్లో క్యూ లైఫ్కి సంబంధించిన ఎన్నో విషయాలు మీకు, పలానా నాకు ఓటీపీ రాలేదు, లేదా నాకు డబ్బులు వెళ్ళట్లేదు, లేదా నాకు టీం కనబడట్లేదు, అవన్నీ ఎన్నోనే ప్రతిదీ కూడా మీరు అందరూ చెప్పొచ్చు. అట్లన్నింటినీ పరిష్కరించుకుంటూ వెళ్ళిపోతారు. ఇలా మీరు రెండు వారాలు సోమవారం నుంచి శుక్రవారం వరకు, ఆ తర్వాత రెండు వారాలు సోమవారం, బుధవారం, శుక్రవారం, మూడు రోజులు చొప్పున ఈ నెల అంతా కూడా మనకి ఈ జూమ్ కండక్ట్ చేస్తున్నాం. మన సాఫ్ట్వేర్ టీం వాళ్ళని, అలాగే మీలో ఉన్న కొంతమంది భాషా కోవిదుల్ని సపోర్ట్ తీసుకొని మన కంపెనీలో ఉన్న వాళ్ళందరికీ ఏ విధమైనటువంటి అందులో ఎలా చేసుకోవాలి ఏంటనే దాన్ని మీకు చెప్తారు, మీరు అడగొచ్చు. దానికి సంబంధించి కొంత ఫీల్డ్ నుంచి, అంటే నా కుటుంబం నుంచి, అంటే మీ నుంచి కొంతమందిని భాష గురించి, ఒడియా నుంచి, హిందీ నుంచి, కన్నడ నుంచి, తమిళ్ నుంచి, అలా అన్నమాట. ఏ భాష ఉంటే ఆ భాష, తెలుగు నుంచి, అలా వాళ్ళ దగ్గర నుంచి సపోర్ట్ తీసుకొని సాఫ్ట్వేర్ వర్క్ కూడా ఏటేట ఉందో నోట్ చేసుకొని అవన్నీ మీకు జాగ్రత్తగా ఎందుకు క్యాష్ వెళ్ళట్లేదు, ఎందుకు రిఫరల్ రావట్లేదు, ఆ ప్రతిదాన్ని మీకు వివరించి చెప్తారు. అంటే మనకు వర్క్ ఈజీ అవుతుంది. మీకు గుర్తుందా, నేను స్టార్టింగ్లో కిబోన్ స్టార్ట్ చేసినప్పుడు ఇదే పని మీద నిరంతరం రాత్రి మూడు గంటల వరకు మీతో మాట్లాడేవాడిని. అందువల్ల ఏ డౌట్ ఉన్నా క్లియర్ అయిపోయింది. కానీ ఇప్పుడు ఇప్పుడు ఆ కాయిన్స్ని ప్రపంచ మార్కెట్లోకి తీసుకెళ్ళి విలువను పెంచేదానికి నేను ఆ పనిలో కృషి చేస్తున్నాను కాబట్టి ఆ పనిలో ఉండడం వల్ల నేను మీకు అందుబాటులో రాలేకపోతున్నాను. అందుకే నా టీం వస్తుంది. నేను కూడా ఎల్లుండు మనం మాట్లాడదాం, నేను మాట్లాడతాను మీతోటి, ఎన్నో విషయాలు చెప్దాం. మన కాయిన్కి ఎంత బలం ఉందో నేను మీకు తెలుస్తుంది. నేను ఏం చేస్తున్నా అందులో కొన్నింటిని మర్చిని మీకు చెప్తాను, ఎలా ఉంటుందో చూద్దరు. కానీ డీ కాయిన్ అంటే డీ కొట్టడానికి అన్ని పవర్స్ వస్తున్న లేదో మీకు తెలిసిపోద్ది. ఈరోజు మనం ఆ దుబాయ్లో ఆ సర్టిఫికెట్ కూడా ఎంత కష్టమో అంత కష్టం ఇది. అలాంటి దాన్ని ఇక్కడ మనకి లైన్లో మనకున్నటువంటి లైన్ ప్రకారం అద్భుతంగా దాన్ని సాధించగలిగాం. డబ్బు ఎంతైనా ఖర్చు అవని, ఖర్చు విషయం వేరు, ఆ సర్టిఫికెట్ లేదంటే ఆ అర్హత అది రావడం వల్ల మనకు ఆయనకి ట్రేడింగ్లో అద్భుతం సాధిస్తుంది. అయితే అవన్నీ నేను మీకు తర్వాత మాట్లాడతాను. ఒక మెట్టు ఎక్కాం, అది కూడా అద్భుతమైన మెట్టు.
तो भी ठंडा नहीं है।
ఇవన్నీ కంప్లీట్ చేసుకొని నేను ఇండియా వస్తాను. వచ్చిన తర్వాత మళ్ళీ నాకు ప్రతి ఒక్కరి నుంచి సపోర్టు కావాలి. అందరం కలిపి కష్టపడితే మీరు నేను కాసిన కలలన్నీ నిజమవుతాయి.
ప్రతి సీనియరు మీరేం చేయగలరు, మీకేమొచ్చు, మీరు మన కాయిన్కి ఏ విధంగా దోహదపడగలరు, మీరేం చేయగలరు. మీరు గతంలో చేసిన నాకు కొన్ని సర్వీసులు తెలుసు, మీ ప్రతిభ తెలుసు, మీ దమ్ము తెలుసు. మళ్ళీ దాన్ని నేను మన కాయిన్కి కావాలి, నేను మీతో మాట్లాడతాను, మీరు కలిసి రండి, కుమ్మేద్దాం. ఓకే డాడీస్, కొన్ని విషయాలు మనం ఎల్లుండి మాట్లాడతాం కాబట్టి ఇప్పుడు తక్కువ మాట్లాడుతున్నాను, చిత్తక్కుడేద్దాం. ఓకే డాడీస్, అదరగొడేద్దాం.